నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో క్లీనింగ్ కార్మికుడిగా పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడితో స్థానిక మీడియా ముచ్చటించింది. వివరాలేకి వెళితే, నా పేరు బిషు, నేను ఒక క్లీనర్ని. కువైట్లోని వీధులను క్లీనింగ్ చేస్తాను. నా జీతం నెలకు 110 దినార్లు. నా జీవితం అంత సులభం కాదని చెప్పి ఉదయాన్నే తెల్లవారుజామున లేచి కువైట్లోని వీధులను శుభ్రం చేస్తానని చెప్పి, ధనవంతులు ఫ్యాన్సీ మీల్స్ తింటూ ఉంటే నేను ఇంటి నుంచి తెచ్చుకున్న భోజనం రోడ్డు పైన తింటానని చెప్పి, అలాగే నేను అలసిపోయాను, కానీ నేను ఎన్నడూ ఈ పనిని ఆపలేదని చెప్పి, నిజాయితీగా పనిచేయడం ఒక్కటే నన్ను ముందుకు నడిపిస్తూ ఉందని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. అలాగే కరెంటు పోలు లైట్లలో నేను క్లీనింగ్ చేస్తూ ఉన్నప్పుడు నా నీడ కరెంటు పోలు లైట్ల కింద కనపడుతూ ఉన్నప్పుడు నేను అలసిపోయానని చెప్పి ప్రతిసారి అది నాకు గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ జీవితంలో హెచ్చుతగ్గులను గౌరవంగా ఎదుర్కొనే శక్తి కూడా నాకు అందులోనే కనిపిస్తూ ఉంటుంది. అలాగే నేను జీవితంలో చేయగలిగిన ప్రతిదానికి కువైట్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. కువైట్ దేశం వల్లే నేను ఇక్కడికి వచ్చి కష్టపడి నా కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నానని చెప్పి ఆ యొక్క క్లీనింగ్ కార్మికుడు స్థానిక మీడియాకు తెలిపాడు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క క్లీనింగ్ కార్మికుడు తాను పడుతూ ఉన్న కష్టాల గురించి స్పష్టంగా తెలియజేస్తూ వాటిని ఎలా ఎదుర్కొంటూ ఉన్నానని చెప్పి చాలా క్లారిటీగా చెప్పాడు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు కూడా ఎవరైతే ఉన్నారో దయచేసి సమస్యలు వచ్చినప్పుడు ఎవరూ ప్రాణాలు తీసుకోవద్దని కోరుకుంటూ చాలా మంది ధైర్యంతో ముందుకు వెళ్లాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.